హాయ్ అన్న అందరికీ. ఈరోజు అయితే బయట సైడ్ అయితే కాంపౌండ్కి అయితే డిజైన్ అయితే వేస్తున్నామన్న. చాలా చాలా బాగుంటుంది, పూర్తిగా అయితే చూడండి. ఒక నిమిషం పైన అయితే ఉంది మాత్రమే ఉంది ఈ వీడియో. ఇక మేమైతే ముందుగా అయితే మార్కింగ్ అయితే వేసుకుంటున్నామన్న. వీళ్ళు వచ్చేసి మా సీనియర్ బిల్డర్లు మార్కింగ్ అయితే వేస్తున్నారు. ఇక మార్కింగ్ మార్కింగ్ వేసిన తర్వాత ఇక్కడైతే సిమెంట్ అయితే కలుపుతున్నాడు మా మగ మంచి. మార్కింగ్ అయితే అస్సలు మేము ఎప్పుడు వేసుకోము, కానీ వీళ్ళు వేస్తున్నారు. ఇక మేమైతే ఈ డిజైన్ అన్న వేసేది. ఇదంతా కూడా ఒక ఇంచు ఒకటిన్నర ఇంచు మందంతోనైతే పెట్టుకుంటున్నాము. చిన్నగా వెడల్పు తక్కువగా ఉండే కాంపౌండ్కి అయితే ఈ డిజైన్ భలే సరిపోతుందన్న. మేము దానికి తగ్గట్టు ఈ డిజైన్ అయితే చేశాము. ఇక ఇది వచ్చేసి ఎల్ షేప్ అయితే ఉంది, ఒక అరవై అడుగులు. వీటికైతే మేమైతే మూడైతే ఒక ఇంచు మందంతో పట్టీలు అయితే పెట్టాము. ఇది ఇంటి ఓనరే పెట్టమన్నాడు. ఇక ఫైనల్గా అయితే మన డిజైన్ అయితే ఇదన్న. చిన్న కాంపౌండ్కి కరెక్ట్గా సరిపోయే డిజైన్ అయితే వేశాము. ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.